మెరుగైన స్థానాలను సాధిస్తామన్న బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్ ఎన్నికల్లో మూడో వంతు కూడా సాధించలేకపోయింది. పురపాలికల్లో 28% వార్డులను గెలుచుకున్న గులాబీ పార్టీ కార్పొరేషన్లలోని డివిజన్లలో మాత్రం అంత ప్రభావం చూపలేకపోయింది. 13 మున్సిపాలిటీలను కైవసం చేసుకున్న భారత రాష్ట్ర సమితి మరో 12 చోట్ల ఆధిక్యంలో నిలిచింది. 4 చోట్ల కనీసం ఖాతా సైతం తెరవలేదు. ఉమ్మడి మెదక్లో మరోమారు తన ఆధిపత్యాన్ని చాటుకుంది.
పంచాయతీ ఎన్నికల స్ఫూర్తితో మున్సిపల్ ఎన్నికల్ని ఎదుర్కొన్న భారత రాష్ట్ర సమితి పార్టీ ఈ ఎన్నికల్లోనూ అదే తరహా ఫలితాల్ని సాధించింది. ప్రధాన ప్రతిపక్షంగా రెండో స్థానంలో నిలిచింది. మొత్తం వార్డుల్లో మాత్రం మూడో వంతు స్థానాన్ని కూడా అందుకోలేకపోయింది. 116 మున్సిపాలిటీల్లో ఎన్నికలు జరిగిన 2581 వార్డులకు గాను బీఆర్ఎస్ పార్టీ 716 వార్డుల్లో జయకేతనం ఎగురవేసింది. గులాబీ పార్టీ 28% వార్డుల్లో సత్తా చాటింది. 13 మున్సిపాలిటీల్ని కారు పార్టీ కైవసం చేసుకుంది. హంగొచ్చిన 12 చోట్ల బీఆర్ఎస్ పార్టీ ఆధిక్యంలో ఉంది. 4 మున్సిపాలిటీల్లో గులాబీ పార్టీ కనీసం ఖాతా తెరవలేదు. కోస్గి, మక్తల్, ధర్మపురి, భైంసాలో ఆ పార్టీ ఒక్క వార్డును గెలుచుకోలేదు. 13 మున్సిపాలిటీల్లో సింగిల్ వార్డుకు మాత్రమే పరిమితమైంది. ఎల్లారెడ్డి, యాదగిరిగుట్ట, వడ్డేపల్లి, సుల్తానాబాద్, పెద్దపల్లి, నందికొండ, మంథని, మధిర, కొడంగల్, హాలియా, చొప్పదండి, భూత్పూర్, ఆత్మకూర్లో గులాబీ అభ్యర్థులు ఒక్కో వార్డులో మాత్రమే విజయం సాధించారు. కార్పొరేషన్లలోనూ బీఆర్ఎస్ ఏమాత్రం ప్రభావం చూపలేకపోయింది. 7 కార్పొరేషన్లలో 15% డివిజన్లకు మాత్రమే పరిమితమైంది. కరీంనగర్, నిజామాబాద్, కొత్తగూడెం కార్పొరేషన్లలో కనీసం రెండో స్థానంలోనూ లేదు. ఉమ్మడి మెదక్ జిల్లానే మరోమారు బీఆర్ఎస్ పార్టీని ఆదరించింది. జిల్లాలోని గులాబీ పార్టీకి ఎక్కువ మున్సిపాలిటీలు, వార్డులు దక్కాయి. పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న గజ్వేల్ నియోజకవర్గంలోని రెండింటినీ కైవసం చేసుకుంది. మాజీ మంత్రి హరీష్ రావు ఉమ్మడి జిల్లాపై పూర్తిగా దృష్టి సారించి ఎక్కువ స్థానాలు వచ్చేలా బాధ్యత తీసుకుని సఫలమయ్యారు. పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ నియోజకవర్గం సిరిసిల్లను గెలిపించుకుని ఆధిపత్యాన్ని చాటుకున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోనూ పార్టీ మెరుగైన స్థానాన్ని సాధించింది. ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి రంగారెడ్డితో పాటు అలంపూర్ నియోజకవర్గంలో మంచి ఫలితాలొచ్చాయి. స్థానిక నాయకులు మొదటి నుంచి దృష్టి సారించి పూర్తి స్థాయిలో కష్టపడిన చోట మెరుగైన ఫలితాలొచ్చాయని పార్టీ వర్గాలు అంటున్నాయి. పార్టీ నాయకత్వం మున్సిపల్ ఎన్నికల్ని పూర్తిగా స్థానిక నాయకత్వానికే వదిలేశారు. సమన్వయకర్తల్ని నియమించి వారి ద్వారా పర్యవేక్షించారు. ప్రచారం పూర్తిగా స్థానికంగానే చేశారు. చివర్లో వ్యూహం మార్చుకుని కేటీఆర్, హరీష్ రావు కొన్ని చోట్ల ప్రచారం చేశారు. వాటిలో కొన్ని చోట్ల పార్టీ విజయం సాధించింది. అలా కాకుండా విస్తృత స్థాయిలో ప్రచారం చేసి ఉంటే ఇంకా మంచి ఫలితాలు వచ్చి ఉండేవన్న అభిప్రాయం గులాబీ శ్రేణుల్లో ఉంది. అధినేత కేసీఆర్ కనీసం మున్సిపల్ ఎన్నికల ప్రచారం చేసినా లేదా మాట్లాడినా పరిస్థితి ఇంకా మెరుగ్గా ఉండేదన్న అభిప్రాయం పార్టీ వర్గాల్లో ఉంది.